Praise the Lord, hallelujah. ప్రకటన గ్రంథంలో పన్నెండో అధ్యాయం పన్నెండో వచనంలో ఇలాగ రాయబడుతుంది, అందుచేత పరలోకమా, పరలోక నివాసులారా ఉత్సహించుడి, భూమి సముద్రమా మీకు శ్రమ, అపవాది తనకు సమయము కొంచెమే అని తెలుసుకుని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడని చెప్పెను. అపవాది కట సమయము కొంచెమే ఉందని తెలుసుకుని బహుక్రోధము గలవాడై మీ యొద్దకు వచ్చాడు. ఎందుకు వచ్చాడు? వాడట గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుతూ తిరుగుతూ ఉన్నాడు. కనుక మరి అపవాదికి సమయము కొంచెముగా ఉన్నప్పుడు దేవుని బిడ్డలైనటువంటి మనము కూడా దేవుని సన్నిధిని అతివేగంగా పనిచేయాలి. అందుకనే మెలకువగా ఉండి ప్రార్థించండి. తర్వాత విశ్వాసం కలిగి గొప్ప కార్యాలు చేయాలని దేవుని వాక్యంలో తెలియజేస్తు తెలియజేస్తున్నారు. అంతేకాదు, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలని కదా. మరి ఏ సమయమున ప్రభు వస్తారో తెలియదు గనుక మెలకువ కలిగి ప్రార్థన చేయాలట. అపవాది తనకు సమయము కొంచెమే ఉందని తెలుసుకుని బహుక్రోధము గలవాడై మరి రాజమార్గాల్లో యవనులు లేకుండా పసిపిల్లలు లేకుండా మృంగివేయాలని వారి కొరకట మరణము కిటికీలను ఎక్కుతుందట. అలా అలా అలాంటి సమయాల్లో దేవుని బిడ్డలైనటువంటి మనము, దినాలు ఎంత చెడ్డవిగా ఉంటున్నటువంటి దినాల్లో ఉన్న మనము సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ జ్ఞానుల వలె కుటుంబాలను కట్టుకుంటూ బిడ్డలను రక్షించేవారిగా, అనేకులను రక్షించేవారిగా, అపవాదికి సమయము కొంచెముగా ఉందని బహుక్రోధము గలవాడై ఏం చేస్తున్నాడు? క్రోధము గలవాడై మీ యొద్దకు దిగి వచ్చి ఉన్నాడు. కనుక మీరు దేవుని బిడ్డలుగా మరి ఎక్కువగా ఆయన పనిలో ఉండాలని ఈ మాటలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.